నా పేరు ఎన్ మణిగండన్, ఏపీ ఫ్యాప్టో చిత్తూరు జిల్లా ఫ్యాప్టో చైర్మన్ని. ఈరోజు చిత్తూరు జిల్లా ఫ్యాప్టో కార్యవర్గ సమావేశము చిత్తూరు ఎన్జిఓ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమైన అంశం ఏమంటే ముఖ్యమైనటువంటి ఏడు డిమాండ్లతో ఈరోజు ఫ్యాప్టో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర స్థాయి ధర్నాని అక్టోబర్ ఏడవ తేదీన విజయవాడ ధర్నా చౌక్ వద్ద నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానమైన డిమాండ్లుగా ఉపాధ్యాయుల యొక్క బోధనేతర పనుల నుండి విముక్తి కలిగించడం, పన్నెండవ పిఆర్సీని అమలు చేయడం, డిఏ బకాయిలను డిఏ పెండింగ్ డిఏలను ఇవ్వడం, తర్వాత సిపిఎస్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయడం, తర్వాత ఉమ్మడి సర్వీస్ రూల్స్ని ఏర్పాటు చేయడం, తర్వాత మన యొక్క మెమో నెంబర్ ఫిఫ్టీ సెవెన్ని అమలు చేయడం, పెండింగ్ బకాయిలు ఆర్థిక పరమైనటువంటి పెండింగ్ బకాయిలు ఉన్నటువంటి అన్ని పెండింగ్ బకాయిల్ని వెంటనే విడుదల చేయాలన్నటువంటి ప్రధానమైన డిమాండ్లతో రాష్ట్ర స్థాయి ధర్నాన్ని అక్టోబర్ ఏడవ తేదీన విజయవాడలో ధర్నా చౌక్లో నిర్వహించడం జరుగుతుంది. దానికోసం ఈరోజు ఫ్యాప్టో చిత్తూరు జిల్లా సన్నాహ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము ఫ్యాప్టోగా కోరుకునేది ఒకటే, ఉపాధ్యాయులు ఎంతో ఆశతో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగ సమస్యలన్నీ పరిష్కరించబడతాయనేసి ఒక నమ్మకంతో ఉన్నారు. కానీ కొత్త ప్రభుత్వం వచ్చి పదహైదు నెలలు పదహారు నెలలు దాటినప్పటికీ ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ఎలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఏ సమస్య సాధించకపోవడమో చాలా బాధాకరమైనటువంటి అంశం. అందులో భాగంగా ఈరోజు ఉపాధ్యాయుడు పాఠశాలకు వెళ్ళిన తర్వాత విద్యార్థుల మధ్య కూర్చొని పాఠం చెప్పడం బదులు బోధనేతర కార్యక్రమాలకే పరిమితమైనటువంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయ వర్గం అంతా బాధతో నిరసనకి రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మా మమ్మల్ని ఉపాధ్యాయుల్ని బోధనకే పరిమితం చేయండి అనేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో ముందుకు వస్తుంది. అదేవిధంగా రెండు సంవత్సరాలైంది, పదకొండవ పిఆర్సీ ఇచ్చి పూర్తి అయ్యి రెండు సంవత్సరాలు అయినప్పటికీ పన్నెండవ పిఆర్సీ కమిటీని వేయకపోవడం, అంతవరకు థర్టీ పర్సెంట్ ఐఆర్ని ప్రకటించకపోవడము చాలా బాధాకరం. ఇంకా పదకొండవ పిఆర్సీకి సంబంధించినటువంటి ఆర్థిక బకాయిలను కూడా ఇంకా ఇవ్వకపోవడం, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను కూడా ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించకపోవడం పట్ల ఈ నిరసనని మేము తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఎప్పటి నుండో మేము కోరుకున్నటువంటి గత ప్రభుత్వంతో కానీ ఈ ప్రభుత్వం కానీ పాత పెన్షన్ విధానానికి కట్టుబడి ఉండాలని, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని మేము కోరడం జరుగుతూ ఉంది.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మెమో నెంబర్ ఫిఫ్టీ సెవెన్ని వెంటనే అమలు చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో మధ్యంతర భృతి, కారుణ్య నియామకాలు, ఎందుకంటే ఉద్యోగ ఉపాధ్యాయులు మరణించినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇవ్వాల్సినటువంటి కారుణ్య నియామకాలను కూడా జాప్యం చేయడము ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. కాబట్టి ఆ అక్టోబర్ ఏడవ తేదీన రాష్ట్ర స్థాయిలో జరిగేటటువంటి ధర్నా, ఫ్యాప్టో ధర్నా కార్యక్రమానికి చిత్తూరు జిల్లా నుండి ఎక్కువ మంది ఉపాధ్యాయులు, పెన్షనర్లు, ఉద్యోగులు అందరూ కూడా పాల్గొని ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వం నుండి మనకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి హక్కులను మనం పొందాలని మేము ఫ్యాప్టో చిత్తూరు ఫ్యాప్టోగా పిలుపునిస్తున్నాం. చిత్తూరు జిల్లాలో అందరూ ఉపాధ్యాయులు అక్టోబర్ ఏడవ తేదీ విజయవాడకి వచ్చి ఈ ఫ్యాప్టో రాష్ట్ర స్థాయి ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అక్టోబర్ ఏడవ తారీఖున విజయవాడలో జరిగేటువంటి ధర్నా కోసము సన్నాహక సమావేశానికి ఇచ్చేసినటువంటి సోదర ఉపాధ్యాయ సంఘ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ఉద్యమాభివందనాలు. మీకు అందరికీ కూడా తెలిసిందే, ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఈ ఉద్యోగస్తుల పట్ల వారికి ఉండేటువంటి ఆ అవలక్ష్యం అనేటువంటిది మనకు బయటపడుతున్నది. సో మనకు ఉండేటువంటి సామెత ప్రకారము ఓడ దాటేంత వరకు ఓడ మల్లానని, దాటిన తర్వాత బోడి మల్లాని ఉంటుంది చూడ, ఆ విధంగా ఉద్యోగస్తులందరూ కూడా ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్పి అనేటువంటిది తప్పకుండా మేము అన్నీ కూడా ఉద్యోగస్తులకు కావాల్సినటువంటి అన్నీ కూడా చేస్తామని చెప్పి, కేవలం జీతాలు మాత్రం వాళ్ళకి ఒకటో తారీఖు రెండో తారీఖు ఇస్తే సరిపోతాయి అని చెప్పి అనేటువంటి భావంతో ఈ ప్రభుత్వం కూడా ముందుకెళ్తా ఉన్నది. సో దాన్ని నిరసిస్తూ మనము అక్టోబర్ ఏడో తారీఖున పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని విజయవాడలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి చిత్తూరు జిల్లా చివరగా ఉన్నప్పటికీ కూడా హాజరయ్యేటువంటి నంబర్లో చివరిగా కాకుండా మొదట ఉండేట్టుగా చూడాలా. కాబట్టి దానికి తగినటువంటి ఏర్పాట్లంతా కూడా అన్ని సంఘాల నుంచి కూడా చేసుకొని మనము బస్సు ద్వారా కావచ్చు, లేదా ట్రైన్ ద్వారా, లేదా ఇతర వాహనాల ద్వారా వెళ్ళడం అనేటువంటిదంతా కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క సోదర సంఘ నాయకులతో అంతా కూడా చర్చించి మనము ఒక రూట్ మ్యాప్ తయారు చేసుకొని సండే లోపల కూడా దాదాపు మన చిత్తూరు జిల్లా నుంచి ఎక్కువ పెద్ద మొత్తంలో హాజరయ్యి ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి సోదర ఉపాధ్యాయ సంఘ నాయకులకి అందరికి కూడా విన్నవిస్తున్నాము. కాబట్టి ఏడో తారీఖున మనం ఎలా వెళ్ళాలనేటువంటిది కూడా మీరు ప్లాన్ చేసుకొని వీలైతే బస్సు ఏర్పాటు చేసుకోవడమా, లేదంటే కూడా ట్రైన్లో ముందుగానే బుక్ చేసుకోవడము, లేదంటే సొంత ఇప్పటివరకు అయితే మనకి ఎటువంటి ఆంక్షలు అయితే దీనిపైన లేవు. గతంలో అయితే ఇలాంటి ధర్నా కార్యక్రమాలకు ముందే కూడా పోలీస్ సంబంధించి మనకు పైన కేసులు వాళ్ళందరూ కూడా నోటీస్ ఇచ్చి వాటిని ఆపుదల చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఇప్పటివరకు అయితే మనకు అలాంటివి ఏం లేవు. కానీ అలా ఉన్నా కూడా మనము వాటన్నిటి కూడా అధిగమించి పెద్ద మొత్తంలో మనము చేరుకోవడానికి, విజయవాడ చేరుకోవడానికి అందరూ కూడా ప్రయత్నాలు చేయాలా. వీలైతే మనం ఇంకా ఒక రోజు ముందే కూడా వెళ్తే మంచిదేమో. ఆదివారమే కూడా బయలుదేరి మండేకి అక్కడికి వెళ్ళిపోయి తర్వాత ట్యూస్డే ధర్నా కార్యక్రమంలో పాల్గొనేటట్టుగా ఉంటాయి, బాగుంటుంది. ఎందుకంటే మండేనే అయినప్పుడు మనకు కొంత రష్ అనేటువంటిది ఉంది. ఒకవేళ బస్సెస్లో కావచ్చు ముందుగానే కూడా బయలుదేరి అక్కడ చేరుకొని తప్పకుండా ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి సోదర ఉపాధ్యాయ సంఘాలకు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా విన్నవించుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
అక్టోబర్ ఏడవ తేదీన విజయవాడలో ఫ్యాప్టో పక్షాన ఫ్యాప్టో భాగస్వామ్య సంఘాలచే జరగబోతున్నటువంటి మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి మేమందరూ కూడా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఫ్యాప్టో భాగస్వామ్య సంఘాలందరూ కూడా ఉపాధ్యాయులతో మాట్లాడి ఉపాధ్యాయుని చైతన్యపరిచి పెద్ద ఎత్తున కూడా ఉద్యమానికి హాజరయ్యేదానికి అందరూ కూడా ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా కొత్త ప్రభుత్వం వచ్చి పదహైదు నెలలైనా కూడా మనకు ఎన్నికల్లో ముందు హామీ ఇచ్చిన విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పిఆర్సీ గురించి కానీ డిఏల గురించి కానీ చెప్పడం లేదు. ముఖ్యంగా ఆర్థిక ప్రయోజనాలు మాకు దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల వరకు పెండింగ్లో ఉన్నాయి. సో ఇవన్నీ పరిష్కారం కొరకు మేము పెద్ద ఎత్తున కూడా ఈరోజు ఉద్యమించేటువంటి పరిస్థితి వచ్చింది. కనీసం దసరా పండుగ కన్నా డిఏలన్నా ప్రకటించేటువంటి ఆనవాయితీ ఉండేది గతంలో ప్రభుత్వాలకి. సో ఈరోజు దసరా పండుగ కూడా నాలుగు పెండింగ్లు డిఏ నాలుగు డిఏలు పెండింగ్లో ఉంటే కనీసం రెండు మూడు డిఏలు ప్రకటించేటువంటి పరిస్థితి కూడా లేదు. సో కాబట్టి మేము పెద్ద ఎత్తున ఉద్యమించి సో ప్రభుత్వానికి మా నిరసన తెలియజేస్తున్నాము మా ఆర్థిక డిమాండ్ల పైన. Thank you.
Ramana, UTF రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా ఫ్యాప్టో నాయకులు. మిత్రులరా, రాష్ట్ర ప్రభుత్వము ఉపాధ్యాయులకు ఉద్యోగులకు ఇచ్చినటువంటి మాట, అధికారంలోకి వచ్చిన వెంటనే పిఆర్సీ కమిటీ వేస్తాను, బకాయిలు మొత్తం కూడా చెల్లిస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. కానీ ఈ రోజుకి పదవీ విరమణ చెందినటువంటి ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ ముప్పై నుంచి నలభై సంవత్సరాలు సేవలు అందించిన తర్వాత పది పది నెలలైనా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి గ్రాట్యుటీ కానీ కమ్యూటేషన్ కానీ చెల్లించలేదు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి ఉపాధ్యాయ లోకానికి వందలాది కోట్ల రూపాయల ఈఎల్ బకాయిలు కూడా అలాగే ఉన్నాయి. ఏపీజీఎల్ఐ పేమెంట్స్ ఎప్పటి వరకు జమ అయినాయో తెలియదు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై వేల కోట్ల రూపాయలు ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. కానీ గత ఆగస్టులో మేము జిల్లా స్థాయిలో అన్ని కలెక్టరేట్ల ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టాము.
స్పందన లేదు. విధిలేని పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది ఉపాధ్యాయుల యొక్క మనోగతాన్ని ఈ అక్టోబర్ ఏడో తేదీన విజయవాడలో మేము ప్రదర్శించబోతున్నాము. ఈ అక్టోబర్ ఏడో తేదీన ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎనిమిది వేల మంది ఉపాధ్యాయులు మొత్తం కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పేసి ఫ్యాప్టో తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు బడికి వచ్చినటువంటి ఉపాధ్యాయుడు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు చదువు అనే అంశం తప్ప మిగతా అన్ని అంశాలను కూడా చెప్పిస్తున్నారు. సో ఈ రకంగా పేద బిడ్డలు చదివేటటువంటి బడులలో నాణ్యమైనటువంటి విద్యను అందించలేనటువంటి దా దారుణమైన పరిస్థితులు వస్తున్నాయి. గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు తక్షణమే జోక్యం చేసుకుని మమ్మల్ని చదువుకు మాత్రమే పరిమితం చేయండి, మేము కష్టపడి డిఎస్సి రాసి చదువు చెప్పడానికి వచ్చాము, ఆ రకంగా నారా చంద్ర లోకేష్ బాబు గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఫ్యాప్టో పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.